స్పిరిట్ గ్యాదరింగ్ బుక్లో నుండి సాగర్ హఠాత్తుగా కొన్ని పేజీలు చింపడంతో సహదేవ్ అతనిపై కోపంతో అరిచాడు. కాని సాగర్ అతన్ని కొంచెం ప్రశాంతంగా ఉండమని చెప్తూ తాను చించిన పేజీల్లో నుండి నల్లటి వస్తువును ఒకదాన్ని తీసి చూపించి, చీఫ్, ఇదేంటో మీకు తెలుసా అని అడిగాడు. అదొక రాయి, అందులో చూడ్డానికేముంది కాన్ఫిడెంట్గా అన్నాడు సహదేవ్. అక్కడే మీరు పొరపాటు పడ్డారు చీఫ్, మీకు తెలీదేమో కానీ ఇది లేటెస్ట్ మోడల్ డివైస్ అని తను చింపిన పేజీని కూడా మళ్లీ చూపించాడు సాగర్. అది చూడగానే సహదేవ్ కళ్ళు పెద్దవయ్యాయి. ఆ పేజీ లోపల ఒక చిన్న హోల్ ఉండటం అతనికి కనిపించింది. అదంతా చూసిన సహదేవ్ ఆలోచిస్తూ, అంటే ఇండియన్ ఆల్కెమిస్ట్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఐరన్ అలయన్స్ రహస్యాలు తెలుసుకోవడానికి ఇలాంటి ప్లాన్ చేశారా అని అనుకున్నాడు. కాని అప్పుడే తన ఆలోచన బయటపెట్టకుండా సాగర్ వైపు చూసి, నువ్వు చెప్పినదంతా బానే ఉంది, కాని దీనికి ప్రూఫ్ ఏంటి అని కొంచెం సందేహిస్తూనే అడిగాడు. చాలా సింపుల్ చీఫ్, నేను చూపించిన ఈ వస్తువు తీసుకెళ్లి ఎవరితోనైనా పరీక్ష చేయించండి. నేను చెప్పినట్లుగా ఇది ఒక ఆడియో డివైస్ కాకపోతే మీరు ఏ శిక్ష విధించినా అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని నిర్భయంగా చెప్పాడు సాగర్. అది విని సహదేవ్ ఆలోచనలో పడ్డాడు. అతనికి సాగర్ మాటలపైన పూర్తిగా నమ్మకం కలిగింది. వెంటనే సాగర్ చేతిలో నుండి ఆ డివైస్ తీసుకొని నేలపై కోపంగా విసిరికొట్టి, ఈ ఆల్కమిస్ట్ ఆర్గనైజేషన్ వాళ్లకు ఎంత ధైర్యం, మమ్మల్నే మోసం చేసే ధైర్యం చేశారు. నేను వాళ్ళని అంతం చేయకుండా వదలను అని ఆవేశంగా అన్నాడు సహదేవ్. వాళ్లను అంతమొందించి తీరుతాం చీఫ్. వెంటనే అక్కడ ఉన్న మిగతా అలయన్స్ మెంబర్స్ అందరూ ఒక కాలిపై మోకరిల్లి ప్రతిజ్ఞ చేస్తున్నట్లుగా చెప్పారు. ఆ తర్వాత సహదేవ్ సాగర్ వైపు తిరిగి, సారీ మిస్టర్ అంబాసిడర్, నేను నిన్ను అపార్థం చేసుకున్నాను, నా వల్ల పొరపాటు జరిగింది అని అన్నాడు. పర్వాలేదు చీఫ్, అయినా నేను కూడా ఐరన్ అలయన్స్ మెంబర్గా ఉన్నాను కాబట్టి నా గ్రూప్ కష్టాల్లో పడకుండా చూడటం మా బాధ్యత అని అన్నాడు సాగర్. అంత ఫార్మాలిటీస్ అవసరం లేదు సాగర్. మన ఐరన్ అలయన్స్ నియామకాల ప్రకారం తప్పు చేసిన వాళ్ళని శిక్షించడం మాత్రమే కాదు, మంచి చేసిన వాళ్ళకి బహుమతి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇక నుంచి నువ్వు ఇక్కడ ఎవరికీ తలవంచి నమస్కారం చేయాల్సిన అవసరం లేదు. అదే ఈరోజు మన అలయన్స్ నీకిస్తున్న గిఫ్ట్ అని చెప్పాడు సహదేవ్. Thank you chief అని నవ్వుతూ చెప్పాడు సాగర్. దానితో అక్కడున్న మిగిలిన మెంబర్స్ అందరూ కూడా కొద్దిగా అసంతృప్తి చెందారు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని సాగర్ని ఐరన్ అలయన్స్ నుంచి బయటకు పంపించాలని వాళ్ళందరూ అనుకున్నారు. కానీ దానివల్ల సాగర్ మరింత బలవంతుడు అవుతాడని వారు ఊహించలేదు. అప్పుడు అలయన్స్ చీఫ్ ముందుకు వచ్చి, అందరూ పార్టీని కంటిన్యూ చేయండి, అని అన్నాడు. దాంతో అందరూ మళ్లీ పార్టీ మూడ్లోకి వెళ్లారు. క్షణాల్లో అక్కడున్న టాప్ క్లాస్ మెంబర్స్ అందరూ కూడా సాగర్ దగ్గరకు వచ్చి శుభాకాంక్షలు తెలియజేశారు. ఆ రోజు ఉదయం 11 గంటల నుండి మొదలైన పార్టీ సాయంత్రం 5 గంటల వరకు పూర్తయింది. అప్పుడు సహదేవ్, సాగర్, ఒకసారి మీరు నాతో రండి అని పిలిచాడు. సాగర్ సరేనంటూ తల ఊపి అతని వెనుకే వెళ్ళాడు. అప్పుడు అలయన్స్ చీఫ్ అక్కడ ఉన్న తన సింహాసనంపై కూర్చుంటూ, నేను నిన్ను ఇక్కడికి ఒంటరిగా ఎందుకు రమ్మన్నానో తెలుసా అని వెనక్కి వాలుతూ అడిగాడు చీఫ్. తెలీదు చీఫ్ అని చెప్పాడు సాగర్. అప్పుడు సహదేవ్ చిన్నగా నిట్టూర్స్తూ, ఏమీ లేదు సాగర్, ఇన్ని సంవత్సరాలు గడిచినా తర్వాత కూడా ఆల్కెమిస్ట్ ఆర్గనైజేషన్లో ఉన్న ముసలోడు పట్టిన పట్టు విడవకుండా నా మీద ప్రతీకారం తీర్చుకోవడానికి చూస్తున్నాడు. ఆ విషయం ఇప్పటికే ప్రూవ్ అయింది. నువ్వే చూసావు కదా, స్నేహం చేద్దామని నమ్మిస్తూనే ఆడియో డివైస్ పెట్టి మనల్ని ట్రాప్ చేయాలని చూశారు. ఇలాంటి వాళ్లను సమర్థంగా ఎదుర్కొనేవాళ్లు మన అలయన్స్కి రావాలి. ఈ తరంలో మన ఐరన్ అలయన్స్లో నీకే ఆ లక్షణాలు ఉన్నాయి. కాబట్టి భవిష్యత్తులో ఐరన్ అలయన్స్ బాధ్యత నీ మీద పడుతుంది అని అన్నాడు. ఆ మాటకు సాగర్ కొంచెం ఇబ్బంది పడుతూ, అయినా ఇప్పుడు దాని గురించి ఆలోచించడం ఎందుకు చీఫ్? మీరు నిండు నూరేళ్లు బతుకుతారు. ఇంకో రకంగా చెప్పాలంటే నేనిచ్చిన పిల్ ద్వారా మీ శరీరం మొత్తం రిఫ్రెష్ అవుతుంది. ఆ విషయంలో మీకు ఎలాంటి అనుమానాలు అవసరం లేదు అని అన్నాడు. నీకు నా మీద అమితమైన గౌరవం ఉందని తెలుసు సాగర్. కానీ ముందు నేను చెప్పింది విను. నేను శూన్యస్థాయిని ఛేదించి దేవుడిని అయితే తప్ప చావును తప్పించుకునే అవకాశం లేదు అని అంటూనే తన చేతిలో ఒక జంతువు చర్మం సృష్టించాడు సహదేవ్. అది చూడగానే సాగర్ కళ్ళు వింతగా మెరిశాయి. అప్పుడు చీఫ్ దానిని సాగర్కి అందిస్తూ, మిస్టర్ సాగర్, ఇది ఐరన్ అలయన్స్కి చెందిన ఒక అపురూపమైన సంపద. దీన్ని డ్రాగన్ ఆర్మర్ అంటారు. ఇది నువ్వు ధరిస్తే నీటి నుంచి కానీ నిప్పు నుంచి కానీ నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు. నీ దేహం ఒక వజ్రకాయంలాగా మారిపోతుంది. ఈరోజు నువ్వు ఆల్కెమిస్ట్ ఆర్గనైజేషన్ కుట్ర బయటపెట్టావు కాబట్టి ఇది నీకు బహుమతిగా ఇస్తున్నాను. నువ్వు నన్ను, నా భార్యను, అలయన్స్ చక్రవర్తిని కూడా నిరాశపరచవని ఆశిస్తున్నాను. ఐరన్ అలయన్స్కి నువ్వు మరింత ఉపయోగపడాలని నా కోరిక అని అన్నాడు సహదేవ్. Thank you chief. మీరు నాపై పెట్టుకున్న ఆశలు నిజం చేయడానికి శక్తివంచన లేకుండా ట్రై చేస్తాను వినయంగా అన్నాడు సాగర్. తాను ఎంతో కష్టపడి తయారు చేసిన పిల్ సహదేవ్కి ఇచ్చినందుకు కాసేపటి క్రితం సాగర్ బాధపడ్డాడు. కాని అందుకు బదులుగా దానికన్నా విలువైన వస్తువు దక్కిందని ఇప్పుడు సంతృప్తిపడ్డాడు.
ఆ తర్వాత సహదేవ్కి వీడ్కోలు చెప్పి అక్కడి నుంచి హెడ్ క్వార్టర్స్లో తనకు కేటాయించిన గెస్ట్ రూమ్కి వెళ్ళాడు. ఆ తర్వాత ఉత్సాహంగా డ్రాగన్ ఆర్మర్ తీసి వేసుకున్నాడు. అది తన శరీరానికి తాకగానే తనలో ఎంతో వింత శక్తి ఏర్పడినట్లు ఫీలయ్యాడు సాగర్. వావ్! ఈ ఆర్మర్ ఎవరు తయారు చేశారో కాని వాడికి ఒక దండం పెట్టాలి అని మనసులో అనుకొని ఆ ఆర్మర్ను చెక్ చేయడం కోసం వెంటనే ఒక కత్తి తీసి తన ఎడమ చేతిపై బలంగా కట్ చేసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించాడు సాగర్. కానీ డ్రాగన్ ఆర్మర్ ప్రభావం వల్ల వంటిమీద ఎలాంటి గాయం అవలేదు. సరికదా కనీసం తన షర్ట్ కూడా చెరగలేదు. అది చూడగానే సాగర్ పెదవులపైన సంతృప్తికరమైన చిరునవ్వు చిగురించింది. ఇది నిజంగా అద్భుతంగా ఉంది. ఇది ఫ్యూచర్లో బాగా పనికొస్తుంది అనుకుంటూ ఉన్నాడు సాగర్. ఇంతలో తన రూమ్ డోర్ ఎవరో గట్టిగా తడుతున్నట్లుగా శబ్దం వినిపించింది. దాంతో సాగర్ కంగారుగా లేచి వెళ్లి డోర్ ఓపెన్ చేసి చూశాడు. అక్కడ మత్తెక్కిన కళ్లతో సాగర్ వైపే చూస్తూ నిలబడి ఉంది అలయన్స్ క్వీన్ దేవిక. ఆమెను చూసి ఆశ్చర్యపోయిన సాగర్, హైనస్, ఈ టైంలో మీరిక్కడా అని ప్రశ్నార్థకంగా అంటూ ఆమెను బయట ఎవరైనా చూస్తున్నారేమో అని అటూ ఇటూ చూశాడు. అక్కడ ఎవరూ కనిపించకపోవడంతో బాగా డ్రింక్ చేసి మత్తులో వచ్చినట్లున్నారు అని తనలో తానే అనుకుంటూ, హైనస్, ఈ టైంలో ఇక్కడికి రావడం మంచిది కాదు, ఎవరైనా చూస్తే బాగోదు అని కంగారుగా అన్నాడు సాగర్. కాని మత్తులో ఉన్న దేవికకు అతని మాటలేవీ చెవికి ఎక్కడం లేదు. దాంతో ఆమె లోపలికి వచ్చి వెంటనే డోర్ క్లోజ్ చేసి సాగర్ వైపు సూటిగా చూస్తూ, సాగర్, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని అంటూనే అతన్ని గట్టిగా హగ్ చేసుకుంది. ఊహించని ఆ పరిణామానికి బిత్తరపోయాడు సాగర్. మరోవైపు ఆమె ఒంటి నుంచి వచ్చే పరిమళం ఒక క్షణం పాటు అతన్ని వివశుడిని చేసింది. దాంతో సాగర్ ఆమె నుంచి తప్పించుకోవడానికి ట్రై చేస్తూ, మేడం, మీరు డ్రింక్ చేసి ఉన్నారు. మీకు ఈ మత్తు దిగడం కోసం నేను ఒక మెడిసినల్ పిల్ తయారు చేసి ఇస్తాను అని అన్నాడు. దేవిక వెంటనే తల అడ్డంగా ఊపి మత్తు మత్తుగా మాట్లాడుతూ, ఎందుకు? నేను ఆల్రెడీ మందు తీసుకున్నాను కదా, నువ్వు చేసేది ఇంతకన్నా గొప్పగా ఉంటుందా? నాకు ఏ పిల్ తయారు చేయొద్దు, ఈ మేడం అనే పిలుపు వద్దు, ఈ అలయన్స్ క్వీన్ అనే పదవి కూడా వద్దు, నాకు నువ్వే కావాలి సాగర్ అని అతని గుండెలపై వాలుతూ అంది. మేడం, నా మాట వినండి. ఈ క్షణంలో మనమేం చేసినా అది మనిద్దరికీ మంచిది కాదు అని చెప్పి తూలుతూ ఉన్న ఆమెను తీసుకువెళ్లి బెడ్పై పడుకోబెట్టాడు సాగర్. ఆ తర్వాత ఆమె ఎన్ని ప్రయత్నాలు చేసినా అతను రెస్పాండ్ అవ్వకుండా దూరంగా ఉన్నాడు. ఎంత ప్రయత్నించినా ఆమె ఆ గది నుంచి వెళ్ళనని మొండికేయడంతో గత్యంతరం లేక ఆ రాత్రి ఆమెను అక్కడే ఉండడానికి ఒప్పుకొని బెడ్పై పడుకోబెట్టాడు సాగర్. అతను వెళ్లి దూరంగా ఉన్న సోఫాలో పడుకున్నాడు. ఆ మరుసటి రోజు ఉదయం తెలతెలవారుతుండగా సడన్గా ఫోన్ రింగ్ అవ్వడంతో సాగర్కి మెలకువ వచ్చింది. దాంతో అతను విసుక్కుంటూ, ఇంత పొద్దున్నే ఫోన్ చేసి మూడ్ స్పాయిల్ చేసేది ఎవరో అని అంటూనే కాల్ లిఫ్ట్ చేశాడు సాగర్. హలో సాగర్, నేను మీ బాబాయ్ వైభవ్ను మాట్లాడుతున్నాను అని అవతల వైపు వైభవ్ గొంతు వినిపించింది. అతని వాయిస్ వినిపించగానే సాగర్ నిద్రమత్తు వదిలింది. దాంతో అతను వెంటనే అలర్ట్ అయ్యాడు. ఆ కుటుంబంతో అన్ని బంధాలు తెంచుకున్న తర్వాత కూడా ఇప్పుడు వైభవ్ తనకు ఎందుకు ఫోన్ చేస్తున్నాడో సాగర్కి అర్థం కాలేదు. ఆ ఫ్యామిలీ మొత్తం తనను, తన తల్లిదండ్రులను ఎలా అవమానించారో సాగర్కి ఇంకా గుర్తుంది. ఆ క్షణంలో ఆ సంఘటనలన్నీ సినిమా రీళ్లలా సాగర్ కళ్ల ముందు కదిలాయి. అయినా అతను ఆల్రెడీ కాల్ లిఫ్ట్ చేయడంతో, చెప్పు బాబాయ్, ఏంటి విషయం అని అడిగాడు సాగర్. నువ్వు వెంటనే ఇక్కడికి రావాలి, లేదంటే చావు బతుకుల్లో ఉన్న మీ తాతగారి ఆఖరి చూపు కూడా నీకు దక్కదు అని డైరెక్టుగా చెప్పాడు వైభవ్. ఆ మాట వినగానే సాగర్ నమ్మలేకపోతూ, అసలు తాతయ్యకేమైంది అని ఆతృతగా అడిగాడు. ఈ మధ్యకాలంలో తన విషయంలో శరత్చంద్ర మారిపోయినప్పటికీ సాగర్ చిన్నతనం మొత్తం అతని ప్రేమతోనే గడిచింది. ఎక్కడికి వెళ్ళినా అతను సాగర్ను తనతో పాటే తీసుకెళ్తూ ప్రేమగా చూసుకునేవాడు. అందుకే తాతయ్య పరిస్థితి బాగోలేదని తెలియగానే అతని భావోద్వేగాలన్నీ అస్థిరంగా మారాయి. అందుకే అతను వెంటనే ఆలోచిస్తూ, తాతయ్యకు వయసు పైబడి ఉండొచ్చు, కానీ ఆయనకున్న కల్టివేషన్ లెవెల్ వల్ల అతను చాలా హెల్దీగా ఉన్నాడు. అతను ఇంకా చాలా సంవత్సరాలు బ్రతికే అవకాశం ఉంది. కానీ బాబాయ్ ఇంత హఠాత్తుగా ఇలా ఎందుకు చెప్తున్నాడు అని అనుకున్నాడు. అప్పుడు వైభవ్ మాట్లాడుతూ, ఫోన్లో ఈ విషయం చెప్పడం కష్టం సాగర్. మీ తాతగారి మీద నీ మనసులో ఏమాత్రమైనా ప్రేమ ఉంటే వెంటనే నువ్వు హాస్పిటల్కి రా. వీలైనంత త్వరగా వస్తే మంచిది. తాతగారి పరిస్థితి అస్సలు బాలేదు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో డాక్టర్లు కూడా చెప్పలేమంటున్నారు అని నిరాశగా చెప్తూ ఫోన్ కట్ చేశాడు. సాగర్ కట్టైన ఫోన్ వైపు అయోమయంగా చూశాడు. ఆ సమయంలో ఎందుకో తెలీదు కాని సాగర్కి కొంచెం బాధగా అనిపించింది. ఎవరో తన మనసుని మెలితిప్పిన ఫీలింగ్ కలిగింది. ఒక్కసారిగా శరత్చంద్రతో తన అనుబంధం మొత్తం సాగర్ కళ్ల ముందు కదిలింది. ఇంతలో అతని గదిలో నిద్రపోతున్న దేవిక మత్తు దిగడంతో ఆమె నెమ్మదిగా కళ్ళు తెరిచింది. దూరంగా సోఫాలో ఉన్న సాగర్ని చూసి ఆమె ఒక క్షణం షాక్ అయింది. అతను తన రూంలో ఎందుకు ఉన్నాడో అర్థం కాక కోపంతో అరవబోతూ అనుకోకుండా ఆ గదిని చూసి ఆగిపోయింది. వెంటనే అది తన రూమ్ కాదని గెస్ట్ రూమ్ అని గుర్తుపట్టిన ఆమె ఒక క్షణం ఆలోచిస్తూ, అంటే రాత్రి తాగిన మత్తులో నేనే ఈ గదికి వచ్చేశానా అని అనుకుంటూ అయోమయంగా చూసింది. ఆ విషయం గురించి సాగర్ను ప్రశ్నించడానికి అతని వైపు చూసింది. కానీ అతని ముఖం డల్గా కనిపించడంతో ఏదో జరిగి ఉంటుందని అనుకున్న ఆమె సడన్గా బెడ్ దిగి వచ్చి అతని పక్కనే కూర్చుంటూ, ఇంత ఉదయమే ఏమైంది సాగర్, ఎందుకింత కంగారు పడుతున్నావు అని అడిగింది. దాంతో సాగర్ తన ఆలోచనలో నుంచి బయటకు వచ్చి దేవిక వైపు చూశాడు. రాత్రి ఆమె తన గదికి వచ్చి ఎంతలా గొడవ చేసిందో గుర్తు చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఏమీ తెలియనట్లు అంత కూల్గా మాట్లాడుతూ ఉండటంతో రాత్రి జరిగినవన్నీ ఆమెకు గుర్తున్నాయో లేదో అతనికి అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అది ముఖ్యమైన విషయం కాదని అనుకున్న సాగర్ కూడా దాని గురించి మాట్లాడకుండా, ఏం లేదు హైనస్, చిన్న విషయమే, నేను చూసుకుంటాను అని అన్నాడు. దాంతో దేవిక కూడా అతన్ని ఎక్కువగా అడగకుండా, సరే నువ్వు వీలైనంత త్వరగా ఇక్కడి నుండి బయలుదేరు అని అంది. ఆ మాటకు సాగర్ కొంచెం ఆశ్చర్యపోయి, ఎందుకలా అంటున్నారు హైనస్ అని అడిగాడు. నిజానికి సాగర్ కూడా అక్కడి నుండి బయలుదేరాలని అనుకుంటున్నాడు. కాని దేవిక తనను పంపించడానికి ఎందుకు తొందరపడుతుందో తెలుసుకోవాలని ఆమెను ప్రశ్నించాడు సాగర్. ఏమీ లేదు, మనిద్దరి మధ్య వ్యవహారం సహదేవికి తెలిస్తే చాలా పెద్ద సమస్య అవుతుంది. నీకేదైనా జరిగితే నేను గిల్టీగా ఫీల్ అవుతాను. అందుకే మనిద్దరి మధ్య ఉన్న దాని గురించి ఎవరికీ తెలియకూడదు అని అంది దేవిక. ఆ మాటకు సాగర్ ఆమె వైపు వింతగా చూస్తూ, అసలు మనిద్దరి మధ్య ఏముంది హైనస్? ఏమీ లేదు కదా, మీరు ఎక్కువగా ఏదో ఆలోచించి భయపడుతున్నారు అని చిన్నగా నవ్వుతూ అన్నాడు సాగర్. సాగర్ మాటలకు దేవిక ఎలా రియాక్ట్ అవుతుంది? హఠాత్తుగా శరత్చంద్రకు ఏమైంది? వైభవ్ చెప్తున్న మాటల్లో నిజముందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.